హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము క్యాబేజీ ఆవ పెట్టిన కూర తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. క్యాబేజీ, కారము, ఉప్పు, ఆవపిండి, పచ్చిమిర్చి, కరివేపాకు, పులుపు కొరకు నిమ్మకాయ, పోపు గింజలు. ముందుగా క్యాబేజ్ కట్ చేసుకుందాం సన్నగా. ఇలా కట్ చేసుకున్నాం కదా క్యాబేజ్. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి వాటర్ పోసి మంచిగా మరగనిద్దాం. మరిగిన తర్వాత క్యాబేజీ పీసెస్ వేసేసేద్దాం. వేసి ఉడకనిద్దాం మంచిగా. క్యాబేజీ ఉడికింది, ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒక పాన్ పెట్టి ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడైంది కదా, పోపు గింజలు వేద్దాము. పోపు గింజలు ఎక్కువ వేగొద్దండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇప్పుడు క్యాబేజీ కూడా వేసేద్దాం. ఇప్పుడు ఉప్పు కారం కూడా మొత్తం వేసి కలిపేసేసి క్యాబేజీ ఆవబెట్టిన కర్రీ.